Hi hello, welcome to GRTV. BC బిల్లులకు వ్యతిరేకంగా హైకోర్టులో కేసు వేసింది కాంగ్రెస్ పార్టీ వాళ్లే కాదా? జీవోల పేరుతో బీసీల చెవులో పువ్వులు పెడతామంటే ఎవరు నమ్మరు? ఓసీలు బీసీల మధ్య వైరాగ్యం సృష్టిస్తున్నారు అని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు.
కోర్టుల కేసు వేసింది ఎవరిని? మీ ఆత్మసాక్షిగా చెప్పండి. ఇవాళ వేసిన ఇద్దరు ఎవరు? మీ పార్టీ వాళ్ళు కాదా? మీ ఆత్మసాక్షిగా చెప్పండి. గతంలో 2018లో మేము పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి 396 జీవోని తెచ్చినప్పుడు మీరు ఏపించినటువంటి వాళ్ళు ఎవరు? హైకోర్టులో, ఇదే హైకోర్టులో మీరు జీవో కొట్టించిన వాళ్ళు ఎవరు? మీ వాళ్ళు కాదా? స్వప్నారెడ్డి గారు కానీ, ఈ వంగ గోపాల్ రెడ్డి గారు కానీ, సత్యనారాయణ రెడ్డి కానీ మీ వాళ్ళు కాదా? మీ పార్టీ వాళ్ళు కాదా? ఇవాళ సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేస్తే హైకోర్టులో ఇంకా వాదన వినిపించింది, ఇక్కడ ఎందుకు వచ్చినావు అని చెప్పి దాన్ని టెంపరీగా పక్కకు పెట్టారు. అదొక విజయంలాగా అయిపోయింది అని చెప్పడం. మీరు 6th రోజు కేసు వేస్తే ఇంకా జీవో రాందే మీరు ఎట్లేస్తారు? పసిగట్టి జీవో వచ్చిన తర్వాత ఏమనం, ఓ మేము విజయం అన్నారు. అది మరి జీవో వచ్చిన తర్వాత వేసారు కదా. హడావుడి హడావుడి చేయడం అంటే తెలంగాణ ప్రజలు ఏమైనా తిక్కొల్లా, బీసీలు ఏమైనా తిక్కొల్లా? చెవులో పువ్వు పెడతామంటే కాదు అది, ఎవ్వడూ నమ్మడు. మీ వల్ల రైతులు నష్టపోయారు, మీ వల్ల ఇలా ఓసీలు బీసీలు కొట్లాడుకుంటున్నారు, మీ వల్ల ఎంతోమంది బీసీలు మొత్తం వీళ్ళని బీసీలను దివాళా దించాలని మీ ప్లాన్ అంతా. ఒక సర్పంచ్కి ఊర్లో 10 మంది వేస్తారు నామినేషన్, 10కి 10 మంది ఇంతో అంత సంపాదించుకున్న వాళ్ళు వేస్తారు. వేసినాక గెలిచేది ఒక్కడే, గెలిచినోడు మళ్ళీ ఎట్లా పోతాడు? మీరు ఒకవేళ ఆపి ఎలక్షన్ పెట్టినా వీడు దివాళా ఇస్తాడు, 10 మంది దివాళా ఇస్తాడు. అంటే ఊర్లో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ ఈ వర్గాల ఇంతో అంత సంపాదించుకున్నాడు దివాళా తీయించాలని కుట్ర తప్ప ఏం లేదు. ఇలా ఓసీల మధ్య బీసీల మధ్య వర్గాలు వచ్చినాయి. మీరు ఎవరేస్తారో చూస్తామంటారు, వాళ్ళ ఇంటికాడ ధర్నాలు చేస్తామంటారు, వేసిన ఇంటికాడ మేము అది చేస్తాం ఇది చేస్తామని పెద్ద పెద్ద డైలాగులు కొడుతుంది. కనీసము మీ పార్టీ నుంచి ఎవరు ఏకండి అని అప్పీల్ చేసిండ్రా? మీ వాళ్ళే కదా వాళ్ళు. మీ వాళ్ళు వేసిన వాళ్ళని కనీసం రిక్వెస్ట్ చేసిండ్రా మీరు వేయొద్దని చెప్పి? పత్రికాముఖంగా అడిగినరా? ప్రయత్నం చేసిండ్రా? మీరు కేవలం జనాన్ని కన్ఫ్యూజ్ చేసి జనం దృష్టిలో వీళ్ళు ఎంత చిత్తశుద్ధి. మేము చెప్తున్నాం ఎంబీసీలకు కూడా ఇవ్వాలని. మీరు అసెంబ్లీ పార్లమెంటు ఇట్లా అయింది అంటారు కదా. కామారెడ్డి డిక్లరేషన్ అంటే ఓన్లీ స్థానిక సంస్థలే కాదు కదా. మీరు స్థానిక సంస్థల ఎలక్షన్ మీదనే చూస్తున్నారు. మరి అదే ఇంకొక ఆర్డినెన్స్, ఇంకొక బిల్లు ఉంది కదా విద్యా ఉద్యోగాల్లో. మరి విద్యా ఉద్యోగాల్లో ఎక్కడ ఉంది బిల్లు? పోనీ రెండు పక్క పెడదాం. మీ చేతిలో ఒక జియో ఇష్యూ చేస్తే 42% టోటల్ కాంట్రాక్ట్లు ఇవ్వాలని చెప్పి మీరు ఎందుకు ఇవ్వలేదు? బడ్జెట్ 20,000 కోట్లు ఎందుకు ఇవ్వలేదు? చాలా ఉన్నాయి అంశాలు, 1 2 3 కాదు, అనేక అంశాలు ఉన్నాయి. మున్నూరు కాపు కార్పొరేషన్ అన్నారు, ఇచ్చేయండి. బీసీఏ గ్రూప్లో కలుపుతామన్నారు, చేయండి. మరి ముదిరాజులని ఎంబీసీలకు అనేక పదవులు ఇస్తామన్నారు, కార్పొరేషన్ చైర్మన్లు 42% అన్నారు, ఎక్కడ పోయినాయి మరి? అసలు కేవలం మీరు పనికి మాలిన శాఖలు ఇచ్చేసి వాళ్ళ ముందర పెట్టి ఇలా హైకోర్టుకు పంపినారు అంటే మీరు కూడా రావాలి కదా, అందరూ క్యాబినెట్ మొత్తం రావాలి కదా. ఓన్లీ బీసీ మంత్రులే ఉన్నారా? ఇలా బీసీ మంత్రులు పోయి ఏం చేసిండ్రా హైకోర్టుకు అని చెప్పి నన్ను తిట్టనికేనా? ఏ ఉద్దేశం అది? అసలు లాజిక్ ఏంది అర్థం కాలే ఎవరికి. అంటే మీరు కేవలము ఓట్ల గురించి ఈ దేశంలో ఒక మోడల్ అన్న role model Telangana power point presentation ఇచ్చిండ్రు. ఏం రోల్ మోడల్? మేము ఇచ్చిన జీవోని మీరు ఇచ్చి, మీరు కొట్టేపించిన జీవోని మళ్ళీ మీరు ఇచ్చి, జియో నెంబర్ మార్చి అది మళ్ళీ కొట్టేస్తే అయ్యో ఇంత ప్రయత్నం చేయడం అనేది ఒక పెద్ద రోల్ మోడలా? లేకపోతే 8 రాష్ట్రాల్లో కొట్టేసినటువంటి ప్రక్రియను మీరు ప్రారంభించి వెనక్కి పోయిందని అదొక రోల్ మోడలా? ఎవరే కానీ ఈ దేశంలో ఒకే రాష్ట్రంలో ఇస్తుంది తమిళనాడు. ఆ రాష్ట్రాన్ని ఫాలో కావాలి కానీ నువ్వు బీహార్ని, మధ్యప్రదేశ్ని, పంజాబ్ని, కర్ణాటకని ఇవి ప్రారంభిస్తారా? ఇక మీరు కర్ణాటకలో బీసీ జనగణన చేసిర్రు 10 సంవత్సరాలు, ఎందుకు బయట పెడతారు? మీ ప్రభుత్వం ఉంది కదా. ఆ రోజు చేసినటువంటిది ప్రవేశపెట్టి ఇగో ఇట్లా ఉంది మళ్ళీ చేస్తామంటే ఆ రోజుకు ఈ రోజుకు డిఫరెన్స్ ఏందో తెలుస్తుంది కదా. హడావుడి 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 చేసిండ్రు. మీరే చెప్పారు 20% మంది లేరు, పాల్గొనలేదని. 20% 25% మంది బీసీ జనగణన పాల్గొనకపోతే అది ఎట్లా అవుతుంది? 7 రోజులలో డెడికేషన్ కమౌంట్ రిపోర్ట్ ఇస్తారా? వెబ్సైట్లో ఎందుకు లేదు? ఏ క్యాస్ట్ ఎంత ఉంది ఎందుకు లేదు? అంటే మీరు క్యాస్ట్ని తక్కువ ఇచ్చిండ్రు, ముస్లింలకు హిందువులకు పంచాయతీ పెట్టిండ్రు, కులాల మధ్యలో పంచాయతీ పెట్టిండ్రు, ఓసీలకు బీసీలకు పెట్టిండ్రు. ఇలా ఈజీగా మీరు పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. రాహుల్ గాంధీ ముందర నేను చెప్పినట్లే చేసిండ్రు. తెలంగాణలో చూసిన శభాష్, డెడికేటెడ్ కమిషన్ వేసిండ్రు, 42% ఇచ్చిండ్రు. వారే చెప్పారు తాత ముత్తాతలు మా వాళ్ళే పరిపాలించింది, మేము చేయలేకపోయినామని. రాహుల్ గాంధీ గారే ఒప్పుకున్నారు, రాహుల్ గాంధీ గారే ఒప్పుకున్నారు, అన్యాయం చేసిర్రు మీకని. మరి న్యాయం చేస్తారు అనుకున్నాం, సంతోషపడ్డాం. కానీ ఇంకా అన్యాయం చేసిర్రు. ఇంకా ఇంత అంత సంపాదించుకున్నంత గంగల పాలైపోయింది కదా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.